హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్ననైతే పాపకి స్కూల్ ఉందండి. సో అందుకనేసి పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక సైడ్ ఇంకా తాగడానికి హాట్ వాటర్ పెట్టాను, ఇంకొక సైడ్ ఏమో రైస్ పెట్టేశానండి. తర్వాత ఇక్కడ అయితే ఇడ్లీ చేద్దామనేసి ఫ్రిడ్జ్లోంచి ఇడ్లీ పిండి తీసుకొచ్చి దాంట్లో కొంచెం సాల్ట్ ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసి అయితే కలుపుకుంటున్నాను. ఇంకా చట్నీ అయితే నిన్న చేసిందే ఉందండి. సో అందుకనేసి చట్నీ అయితే ఏం ప్రిపేర్ చేయట్లేదు. ఇంకా ఇడ్లీ కూడా రెండు ప్లేట్ల రెండు ప్లేట్లలోనే పెడుతున్నాను. ఎందుకంటే మా హస్బెండ్కి అయితే ఇడ్లీ టిఫిన్ నచ్చట్లేదండి, ఇంకా తను వద్దనేసి అన్నారు. ఇంకా పిల్లల కోసం నా కోసం అందుకనేసి ఓన్లీ టూ ప్లేట్స్లలోనే అయితే ఇంకా నెయ్యి రాసి ఇక్కడ ఇడ్లీలు అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా మిగిలిన పిండి ఉంది కదా, అదైతే మా హస్బెండ్కి దిబ్బ రొట్టె వేసిస్తాను. ఇంకా తనకైతే ఈ మధ్యలో ఫేవరెట్ అయిపోయిందండి, రోజు పెట్టినా తినేటట్టున్నాడు దిబ్బ రొట్టె అయితే. ఒకప్పుడు ఇడ్లీ బాగా తినేవారు, ఇప్పుడేమో ఇడ్లీ మీద బోర్ కొట్టేసి ఊరికైనా దిబ్బ రొట్టె దిబ్బ రొట్టె అని అడుగుతున్నాడు. ఇంకా అందుకనేసి ఆ పిండి మిగిలింది అయితే పక్కన పెట్టేశాను, తనకు తర్వాత దిబ్బ రొట్టె వేసిస్తాననేసి. ఇక్కడైతే నీళ్ళు కాగాయండి ఇందాక, అవి దించి పక్కన పెట్టుకొని ఇంక ఇడ్లీ పెట్టేశాను. తర్వాత అయితే పాపకి ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే క్యారెట్ రైస్ లాగా చేద్దామనేసి ఇంకా క్యారెట్లు అయితే కట్ చేస్తున్నానండి. పొద్దున్నే మా హస్బెండ్ అయితే మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని వచ్చారు. ఇంకా అవన్నీ సర్దలేదు, దాంట్లో చూసేసరికి క్యారెట్ ఉంది. ఇంకా క్యారెట్ అయితేనే ఫాస్ట్గా అయిపోతుంది అనేసి ఇక్కడైతే ఒక త్రీ క్యారెట్స్ తీసుకొని ఇంకా పీల్ చే పీల్ చేస్తున్నానండి. మా కోసం మళ్ళీ వేరే కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి, ఇంకా ఇదైతే సరిపోదు. సో ఇప్పుడైతే ఇది ఫాస్ట్గా అయిపోతుంది అనేసి ఇదైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా పీల్ చేసుకున్నాకైతే వీటన్నిటిని ఒకసారి వాష్ చేసుకొని ఇంకా తర్వాత అయితే గ్రేట్ చేసుకుంటానండి. ఇంకా కర్రీలానే ప్రిపేర్ చేశాను. రైస్ అంటే ఏం లేదు, దాంట్లో రైస్ వేసుకొని కలుపుకోవడమే కదా. సో మొత్తం రైస్ ఇప్పుడే కలపడం ఎందుకు అన్నట్టుగా కర్రీలానే చేసి పక్కన పెట్టి పాపకు ఓన్లీ బాక్స్ మందం అయితే కలిపి బాక్స్లోకి పెట్టానండి. ఇక్కడ చూసారు కదా, ఇవైతే హార్డ్గా ఉన్నాయండి. ఇంకా గ్రేట్ చేస్తుంటే అయితే చెయ్యికి ఎక్కడ గీరుకుంటుందో అనేసి అదే భయంతో అయితే ఇవన్నీ గ్రేట్ చేశాను. ఒక టూ చేశానండి, ఇంకొకటేమో సగం వరకే చేశాను. మళ్ళీ త్రీ ఎందుకు ఎక్కువ అయిపోతాయి అనేసి ఇంకా టూ అండ్ హాఫ్ వరకు అలా చేశాను. ఇంట్లో అయితే మొన్న బీట్రూట్ తీసుకొచ్చాడు మా హస్బెండ్, ఆ బీట్రూట్ కూడా వేద్దాం అనుకున్నాను దీంట్లో, కానీ మళ్ళీ మా పాప తింటుందో తినదో అన్నట్టుగా వేయలేదండి. ఇంకా ఏబీసీ జ్యూస్ చేయాలి ఒకరోజు అయితే, క్యారెట్ ఇంకా బీట్రూట్ యాపిల్ వేసి అయితే. ఇంకా తర్వాత అయితే నిన్న గ్యారెలు చేశాను కదా, ఆ మూకుడు అలానే ఉందండి. దాంట్లోంచి ఆయిల్ తీసేసి అయితే ఇంకా మూకుట్లోనే దిబ్బ రొట్టె వేసేస్తున్నాను. ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసి ఇంకా కొంచెం ఆయిల్ వేసానండి, దాంట్లో మరీ తక్కువ ఉందనేసి.
ఆయిల్ వేడయ్యాకైతే ఇందాక పిండి పక్కన పెట్టుకున్నాను కదా, సో దాన్ని అయితే ఇందులోకి వేసుకుంటున్నానండి. బాగా థిక్గా అయితే వేయట్లేదు, కొంచెం పలుచగానే వేసేసాను. ఇంకా వేసి దానికైతే మూత పెట్టేశానండి. ఇంకా మూత పెట్టి ఇంకో స్టవ్ మీదకి అయితే షిఫ్ట్ చేశాను. సిమ్లో పెడితే ఇంకా అదే నెమ్మదిగా ఉడుకుతూ ఉంటుందండి. ఇంక ఇక్కడైతే ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికైతే ఇంకా స్టవ్ పై ఆయిల్ పెట్టేసి దాంట్లో జీలకర్ర అయితే వేసుకున్నానండి. ఇంకా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకుంటూనే ఇంకా పాపకైతే స్నానానికి నీళ్ళు పెట్టేశానండి. మా హస్బెండ్ ఏమో బాబుకి ఒక ఇంజెక్షన్ ఉంది వేయించేది, సో ఇంకా ఆ ఇంజెక్షన్ వేయించుకొస్తా అనేసి హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళారండి. నేను ఇంకా ఈ కర్రీ పొయ్యి మీద వేసి వెళ్ళి పాపకైతే స్నానం చేయించానండి. వచ్చేలోపు ఇంకా సిమ్లో పెట్టుకుంటే అదే నెమ్మదిగా ఫ్రై అవుతుంది కదా అన్నట్టు టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకనేసి. ఇంక ఇక్కడ చూడండి, ఆనియన్ పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయాయి. ఇంకా ఇవి ఫ్రై అవ్వగానే దీంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇంకా అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే పసుపు, ఇంకా ఇందాక క్యారెట్ తురుము ఉంది కదా అదంతా వేసుకున్నానండి. క్యారెట్ తురిమి ఇలా కర్రీ చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి, పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. ఇంకా ఈ కర్రీ అయితే రైస్లో కంటే చపాతీలోకి సూపర్ ఉంటుందండి కాంబినేషన్ అయితే. నేను డెలివరీ అయిన తర్వాత అయితే ఎక్కువ తినేది ఈ కర్రీ అయితే. బ్రెస్ట్ ఫీడింగ్కి బాగా హెల్ప్ అవుతుందండి. ఇంకెవరైనా న్యూ మదర్స్ ఉంటే ఈ కర్రీ ఒకసారి ట్రై చేయండి, మీకైతే బ్రెస్ట్ మిల్క్ ఇంప్రూవ్ అవుతుంది. ఇంక ఇక్కడ ఇదంతా వేసుకున్నానండి. వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకొని అయితే ఇంకా సిమ్లో పెట్టుకొని వెళ్ళి పాపకు స్నానం చేయించేసానండి. ఆ స్టవ్ మీద ఇంకా దిబ్బ రొట్టె కూడా సిమ్లో పెట్టేశాను, అది కూడా నెమ్మదిగా అవుతూ ఉంటుంది. ఇంకా నేను పాపకు స్నానం చేసి వచ్చేసరికి ఈ కర్రీ అయితే కొంచెం ఉడికిందండి. ఇంకా వచ్చి ఒకసారి అయితే మొత్తం కలుపుకుంటున్నాను. ఇంకా స్నానం చేయించి వచ్చేసరికి దిబ్బ రొట్టె కూడా అవుతుందేమో అనేసి అనుకున్నానండి. ఇంకా అనుకుని ఇంకొక సైడ్ తిప్పుదాం అనుకునేసరికి అదైతే కాలేదండి. ఆ స్టవ్ చాలా చిన్నగా వస్తుంది, ఇంకా సిమ్లో ఉంది కదా అందుకనేసి కాలేదు. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేశానండి. ఇంకా ఈ ఫైవ్ మినిట్స్లో వెళ్ళి పాపను రెడీ చేసి వచ్చాను. ఇంకా ఈ వచ్చేలోపు కర్రీ కూడా అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇంకా దీంట్లో అయితే కొంచెం ధనియాల పొడి, కొంచెం సాల్ట్ అయితే వేసి ఒకసారి కలిపేసి మళ్ళీ ఒకసారి అయితే ఉడికించి ఇంకా స్టవ్ ఆఫ్ చేశానండి. ఈ లోపు దిబ్బ రొట్టె కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా దాన్ని అయితే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే బాబుకి ఇంజెక్షన్ వేయించుకొని వచ్చారండి. సో ఇంకా తనకైతే బ్రేక్ఫాస్ట్ పెడదామనేసి ఫిక్స్ అయ్యాను. ఇంక ఇక్కడైతే ఈ చెక్క గంటతో తీస్తే అస్సలు రావట్లేదండి, ప్యాన్కే మొత్తం అతుక్కుంది. సో అందుకనేసి మళ్ళీ స్టీల్కి సరాతం ఉంటుంది కదా, ఇంకా దాన్ని తీసుకొచ్చి దాంతో అయితే తీస్తున్నానండి. ఇంకా మొత్తానికి అయితే వచ్చింది మంచిగా, లోపల వరకు అయితే బాగానే కుక్ అయిందండి దిబ్బ రొట్టె అయితే. ఇంకా తీసుకెళ్ళి మా హస్బెండ్కి అయితే ఇచ్చేసానండి. ఇంక ఇచ్చి మళ్ళీ నేను కిచెన్లోకి వచ్చి అయితే పాపకి లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నాను. చూసారు కదా క్యారెట్ కర్రీయే, మొత్తం రైస్ ఒకసారి కలపడం ఎందుకనేసి కర్రీ వరకే సపరేట్గా ఉంచి పాప మందం బాక్స్కి అయితే కలిపేస్తున్నానండి.
ఇక్కడైతే చేయి కాలిపోతుంది, అందుకే స్పూన్ పెట్టి కలిపేస్తున్నాను. ఇది మొత్తం కలిపి ఇంకా బాక్స్ అయితే పెట్టానండి. స్నాక్స్ కింద అయితే ఇంకా మా పాప ఇడ్లీయే కావాలనేసి అడిగింది. పొద్దున్నే పాలు తాగేసరికి ఇప్పుడైతే ఇడ్లీ ఎక్కువ తినలేదు, ఇంకా దాన్ని బాక్స్లోకి పెట్టమనే అడిగింది. నిన్న పెడితే కూడా మంచిగానే తిన్నదండి స్కూల్లో అయితే. సో అందుకనేసి ఇప్పుడు కూడా మళ్ళీ బాక్స్లోకి ఇడ్లీనే పెడదామనేసి అయితే ఇంకా అదే పెడుతున్నాను. ఇక్కడైతే క్యారెట్ ఫ్రైలో కొంచెం సాల్ట్ తక్కువైందండి, మళ్ళీ కలిపి పెడతాం కదా ఆఫ్టర్నూన్ వరకు ఇంకా కొంచెం తక్కువ అయిపోతుంది సాల్ట్ అనేసి ఇప్పుడే కొంచెం సాల్ట్ అయితే కలిపి పెట్టేశానండి. ఇంకా పా పాపకు బాక్స్ పెట్టేశాకైతే బిల్డింగ్ పైకి వచ్చాను బట్టలు ఎండేద్దామనేసి. ఈరోజు అయితే వీడియోస్ ఎడిటింగ్ పని అదైతే ఏం లేదండి, అంతా నైట్ ఎడిట్ చేసుకున్నాను. మార్నింగ్ ఒక్కొక్కసారి కుదురుతుంది కుదరట్లేదు అనేసి. సో ఇంకా పని అయితే ఏం లేదు. ఇంకా మా బాబునైతే పడుకోబెట్టేశానండి. తను పడుకున్నాకైతే ఇంకా పైకి వచ్చేసాను బట్టలు ఎండేద్దామనేసి. బట్టలు అయితే ఫుల్ ఉన్నాయండి, ఇంకా నిన్న వేయలేదు మిషన్లో బట్టలు. సో అందుకనేసి ఈరోజు అయితే ఎక్కువైపోయాయి. పొద్దున్నే వేసాను బట్టలు అయితే వాషింగ్ మిషన్లో, ఇంక ఇప్పుడైతే పడేసుకున్నాయండి. ఇంకా మా పాప ఎందుకో ఈరోజు స్కూల్కి వెళ్ళాక ఏడ్చిందట అండి. నిన్నైతే బాగానే వెళ్ళింది కానీ ఈరోజు ఎందుకో ఏడ్చిందట. ఇంకా పర్లేదులే అనేసి మా హస్బెండ్ లోపల తోలేసి వచ్చారంట అండి. ఇంకా తీసుకొస్తే మళ్ళీ అదే అలవాటు అయిపోతుంది. సో అందుకనేసి ఇంకా అక్కడే తోలేసి వచ్చారంట. మళ్ళీ మేడంకి అయితే కాల్ చేసాము లెవెన్ వరకు అలా కాల్ చేస్తే అయితే బాగానే ఉందండి మీ గారాల పట్టి, మీరేమంత టెన్షన్ పడకండి అనేసి అంటుంది మేడం అయితే. మాకేమో ఇంకా మొన్నటి వరకు ఫీవర్ వచ్చింది కదా, ఇంక ఇప్పుడు ఇప్పుడే తగ్గుతుంది, ఒకవేళ ఉంటుందో మళ్ళీ ఏడ్చి మళ్ళీ జ్వరం అలా తెచ్చుకుంటుందేమో అనేసి అదొక టెన్షన్ అండి. సో అందుకనేసి ఇంకా మేడంకి కాల్ చేసాము. మేడంకి కాల్ చేస్తేనేమో తను అలా అన్నారండి. ఇంకా నేను బట్టలు ఎండేసి కిందికి అయితే వచ్చానండి. వచ్చేసి ఇంకా మా కోసం అయితే తోటకూర కర్రీ ప్రిపేర్ చేసుకుందాం అనేసి తోటకూర అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. పొద్దున్నే ఈ కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను కానీ మళ్ళీ పాపకి స్కూల్కి లేట్ అవుతుందండి. ఈ తోటకూర క్లీన్ చేయడానికి చాలా టైం పడుతుంది. సో అందుకనేసి బేబీకి ఫాస్ట్గా అయిపోయేది కుక్ చేసేసానండి. ఇంకా తర్వాత అయితే మా కోసం అయితే ఇది నెమ్మదిగా కట్ చేసుకుంటున్నాను. ఈరోజు అయితే పని అస్సలు అయిపోవట్లేదండి, పొద్దున్న నుండి ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాను. ఇంకా ఈరోజు ఎడిటింగ్ పెట్టుకోలేదు కాబట్టి సరిపోయిందండి, లేకుంటే ఈ పనులతో ఆ ఎడిటింగ్ అస్సలు అయ్యేది కాదు. ఇంకా బాబేమో అతి కష్టం మీద పడుకున్నాడండి. ఇంకా పడుకున్నాడు కానీ లేవడం మాత్రం చాలా లేటుగా లేచాడండి. ఈరోజు అయితే ఏం తినట్లేదు, ఇంకా సో పడుకుంటాడో పడుకోడో ఎక్కువసేపు అనుకున్నాను కానీ తనకి ఇంజెక్షన్స్ వేపిస్తున్నాం, సిరప్లు పోస్తున్నాం కదా, వాటి వల్లనో ఏమో ఎక్కువసేపు అయితే పడుకున్నాడండి. నేనైతే ఆకుకూరలు తినక చాలా రోజులు అవుతుంది. ఇంకా మొన్నటి నుండి అడుగుతున్నాను మా హస్బెండ్ అయితే ఆకుకూరలు తీసుకురమ్మనేసి, ఇంకా అవి అస్సలు బాగుండట్లేదట. ఈరోజు తోటకూర కొంచెం మంచిగా అనిపిస్తే అదైతే తీసుకొచ్చారండి. ఇంకా తోటకూర అయితే నా ఫేవరెట్, అందుకనేసి ఇంక ఇప్పుడైతే దీన్ని వెంటనే కట్ చేసి అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. మళ్ళీ దీన్ని రేపటి వరకు ఉంచినా కానీ అంతా ఎండిపోయినట్టు అవుతుందండి. సో నాకైతే అలా నచ్చదు, ఫ్రెష్గా ఉన్నప్పుడే కుక్ చేసుకుంటే బెటర్ అండి ఆకుకూరలు అయితే. ఇంకా వాటిని ఫ్రిడ్జ్లో పెట్టి దా వాటిని మొత్తం వాడిపోయాక వండుకుంటే ఏం బాగుంటుంది చెప్పండి. ఇంకా తోట తోటకూర మొత్తం నీట్గా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్నాకైతే ఇంకా మా హస్బెండ్ పొద్దున తీసుకొచ్చిన వెజిటేబుల్స్ అన్నీ అలానే ఉన్నాయండి. ఇంకా వాటిని అయితే సర్దేస్తున్నాను.
ఇంకా ఈరోజు మొత్తం గ్రీన్సే తెచ్చాడండి మా హస్బెండ్ అయితే. మొత్తం గ్రీన్ కలర్లో ఉండే వెజిటేబుల్సే తెచ్చాడు, ఒక క్యారెట్ తప్ప. తోటకూర, క్యాప్సికమ్, బీన్స్, ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ గ్రీన్ కలర్లోనే ఉన్నాయండి, కొత్తిమీర. సో చూసారు కదా, ఇంక ఇవన్నీ అయితే కవర్లలోకి సర్దుతున్నానండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. సో అందుకనేసి ఇన్ని రకాలు తీసుకొచ్చాడు. ఈ మధ్యకాలంలో అయితే అసలు ఎక్కువ వెజిటేబుల్సే తీసుకురావట్లేదండి. అంటే ఏ రోజుకు సరిపడేవి ఆ రోజే తీసుకొస్తున్నాడు. ఇంకొకప్పుడు అయితే వన్ వీక్ సరిపడా ఒకేసారి తీసుకొచ్చేదండి. ఇంక ఇప్పుడైతే అలా తీసుకురావట్లేదు, ఎందుకంటే బయట వర్షాలు కొడుతున్నాయి కదా, అంత ఫ్రెష్గా కూడా ఏమి ఉండట్లేదంట. సో అందుకనేసి తీసుకురావట్లేదు. ఈరోజు అయితే ఇంకా వెళ్ళి కొన్ని మంచిగా ఉన్న వరకు అయితే అన్నీ తీసుకొని వచ్చానండి. ఇంక ఇక్కడైతే బీన్స్, క్యాప్సికమ్ అన్నీ ఒక కవర్లో వేసుకున్నాను. పచ్చిమిర్చికేమో మొత్తం అన్నిటికీ తొడిమలు తీసానండి. తొడిమలు తీసి వేసుకుంటే ఇంకా ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. సో అందుకనేసి అన్నిటికైతే తొడిమలు తీసుకుంటున్నానండి. ఇంకా ఈరోజు అయితే రెండు కర్రీలు ప్రిపేర్ చేశానండి, క్యారెట్ ఫ్రై ఇంకా తోటకూర అండి. నాకైతే ఇట్లా ఇంట్లో రెండు కర్రీలు ప్రిపేర్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. కానీ మేము ఉన్నదే ముగ్గురం అండి. అంటే బాబు సరిగా తినడు కదా, ఇంకా పాప కూడా సరిగా తినదండి. మా ఇద్దరికే మళ్ళీ రెండు మూడు కర్రీలు ఎందుకు వేస్ట్ అనిపిస్తుంది. ఒక కర్రీ సరిగా అయిపోదండి మాకైతే. ఇంకా నాకైతే ముందు ముందు మేము నలుగురం తింటాం కదా, నలుగురం తిన్నప్పుడు అయితే ఇంట్లో అయితే ఖచ్చితంగా రెండు కర్రీస్, ఒక రసము లేదా చారు ఏదైనా ఒకటి ఉండాలనేసి బాగుంటుందండి. మెనూ అయితే అలా పెట్టుకోవాలి. ఒక ఫ్రై కర్రీ, ఒక పప్పు, ఆకుకూర పప్పు లేదంటే నార్మల్ పప్పు, ఇంకా చారు లేదా రసం అలా ప్రిపేర్ చేయాలని ఉంటుందండి. చూడాలి ఫ్యూచర్లో అయితే. ఇంకా నలుగురం మంచిగా తినేటప్పుడు అయితే ఖచ్చితంగా అలా ప్రిపేర్ చేస్తానండి. ఇంట్లో నలుగురం ఉన్నప్పుడు అందరం తింటే ఏ కర్రీ అయినా కంప్లీట్ అయిపోతుంది, ఇంకా చేసినా కూడా బాగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడైతే మాకు చేసుకున్న అవి మిగిలిపోతాయండి, వేస్ట్ పోయి వేస్ట్ అయిపోతాయి. సో అందుకనేసి ఎక్కువ ఎప్పుడైతే ప్రిపేర్ చేయను. కానీ అలా ప్రిపేర్ చేసి ఇట్లా డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే చాలా బాగా అనిపిస్తుంది అండి. సో ఫ్యూచర్లో అయితే తప్పకుండా అలా ట్రై చేయాలనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఆ పచ్చిమిర్చి ఇంకా కొత్తిమీర అవన్నీ క్లీన్ చేసి పెట్టానండి. తర్వాత అయితే ఇక తోటకూర కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక సైడ్ తోటకూర కర్రీ అవుతుంటే ఇంకొక సైడ్ అయితే బోళ్ళు చాలా ఉన్నాయండి, పొద్దున టిఫిన్ చేసిన బోళ్ళు అవి. సో బోళ్ళన్నీ ఇప్పుడైతే తోమేసుకుంటున్నానండి. కర్రీ అవ్వడానికి ఎలా అయినా టైం పడుతుంది, ఇంకా సిమ్లో పెట్టుకునే ఉడికించుకోవాలి. సో అందుకనేసి అటు కర్రీ అవుతూ ఉంటే ఇటు సైడ్ అయితే బోళ్ళన్నీ తోమేసుకుంటే ఒక పని అయిపోతుందండి నాకు. ఇంకా బాబు అయితే లేవలేదని చెప్పాను కదా, తను పడుకున్నప్పుడే పనులన్నీ చేసేసుకుంటే తను లేచాక మళ్ళీ తనతోనే ఉండొచ్చండి. ఇంకా బోళ్ళన్నీ తోమడం కంప్లీట్ అయిపోయాకైతే మళ్ళీ కర్రీ అయితే ఒకసారి కలుపుకున్నానండి. మధ్యలో చూసారు కదా అది ఎలా ఉందో అలానే ఉందండి. మళ్ళీ సిమ్లో పెట్టుకున్నాను, పెట్టి ఇంకా మూత పెట్టేసి బోళ్ళు కడిగేస్తున్నానండి. ఇంకా ఎన్ని బోళ్ళు ఉన్నాయి చూడండి. పొద్దున్నే అంటే నేను నైటే తోమాను, ఓన్లీ పొద్దుటి బోళ్ళే అండి. ఇంకా ఇడ్లీ గిన్నె, టీ బోళ్ళు, ఇంకా టిఫిన్ చేసిన బోళ్ళు అన్నీ కలిపి ఇన్ని బోళ్ళు అయిపోయాయండి.
ఇంక ఇక్కడ బోళ్ళన్నీ కడిగేసానండి. బోళ్ళన్నీ కడిగేసే వరకు కూడా కర్రీ అయితే కాలేదండి. సో అదైతే సిమ్లో పెట్టి ఇంకా దాంట్లో ఉండే వాటర్ మొత్తం బయటికి పోయే వరకు అయితే ఉడికించుకోవాలండి. తర్వాత ఆయిల్ మొత్తం పైకి తేలాకైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండి ప్రాసెస్ అయితే, కానీ టేస్ట్ సూపర్ ఉంటుందండి.
ఈ మధ్యకాలంలో అయితే అంత టేస్ట్ ఉండట్లేదు, ఒకప్పుడు బాగుంది. కానీ ఈరోజు మళ్ళీ బాగా వచ్చిందండి టేస్ట్ అయితే, నాకు బాగా నచ్చింది. ఈ చిన్న ఆకుల తోటకూర అయితే బాగుంటుంది టేస్ట్. కొన్ని పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి, ఇంకా అదైతే టేస్ట్ అంత బాగుండదండి. ఇంకా అది సరిగా ఉడకను కూడా ఉడకదండి. ఇదైతే మనం ఎంత ఆకేసినా కానీ ఉడికి చాలా కొంచెం క్వాంటిటీలోనే అయిపోతుందండి. కానీ కొంచెం కలుపుకున్నా కానీ అన్నానికి చాలా అన్నానికి అయితే సరిపోతుందండి. ఇక్కడైతే బోళ్ళు కడగడం మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అయిపోగానే వీటిని అయితే బోళ్ళ చిక్కులో వేసుకుంటున్నానండి. మళ్ళీ ఇక్కడే పెడితే ఆ వాటర్ అన్నీ ఇంకా అలానే ఉండిపోతాయి. సో అందుకనేసి బోళ్ళ చిక్కులోకి అయితే వేసుకుంటున్నానండి. బోళ్ళ చిక్కులో వేస్తే బోళ్ళన్నీ మంచిగా ఆరుతాయి. సో అందుకనేసి వేసేసాను. ఇంకా వేసి మళ్ళీ ఇక్కడైతే కర్రీ ఒకసారి కలుపుకుంటున్నానండి. ఇంకా కర్రీ అయితే దగ్గర పడలేదండి.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? సో ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి క్వార్టర్ టు వన్ అవుతుందండి. నా పని అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది ఈరోజు. ఈరోజు అయితే పొద్దున్న నుండి ఇంకా పని అస్సలు అవ్వలేదు. రెండు కర్రీలు ప్రిపేర్ చేయాల్సి వచ్చిందండి. పాప కోసమేమో క్యారెట్ రైస్ చేశాను, ఇంకా మా కోసమేమో ఇప్పుడు తోటకూర కర్రీ ప్రిపేర్ చేశానండి. ఇంకా రేపటికి టిఫిన్ కోసం అయితే రాగి దోశ చేద్దామనేసి రాగులు అవన్నీ నానబెట్టేశాను. ఇంక ఈరోజు అయితే ఎడిటింగ్ పని పెట్టుకోలేదండి, లేదంటే ఇంకా లేట్ అయిపోయేది. సో ఎడిటింగ్ అయితే నైటే చేసుకున్నాను. బాబు బాగా సతాయిస్తున్నాడండి, తనకు ఫీవర్ వచ్చి ఏం తినక ఇంకొకటే సతాయించుడు. చేతికి ఇక్కడ క్యానియల్ పెట్టారు కదా అది, సో దాన్ని అయితే పీకేసుకున్నాడండి. ఇంకా నాకైతే చాలా భయం వేసింది. అది తీస్తే బ్లడ్ వస్తుంది కదా, కొంచెం ఇట్లా తీసాడు. సో ఇంకా బ్లడ్ రావడం స్టార్ట్ అయింది. నేను మొత్తం దాన్ని తీసేసానండి. తీసేసి ఇంకా దానికైతే కాటన్ పెట్టాను. బ్లడ్ అయితే ఆగిపోయిందండి. ఏడ్చి ఏడ్చి పడుకున్నాడు. ఇప్పుడు లేచే టైం కూడా అయిపోయిందండి. సాయంత్రం మళ్ళీ చేతికి ఆ కెనియాలు పెట్టాలి. రేపటి వరకు అయితే అయిపోవండి, రేపు పొద్దుటి వరకు ఇంజక్షన్స్ అయిపో అది తీస్తే అయిపోతుండే. కానీ ఇంకా మా బాబు అలా చేసేసాడు. మళ్ళీ సాయంత్రం పెట్టించాలండి. మళ్ళీ ఎంత ఎంత ఏడుస్తాడో ఏమో, నాకైతే అదే భయం వేస్తుంది. సో ఇంకా ఇప్పుడైతే పనంతా కంప్లీట్ అయిపోయింది. కాసేపు రెస్ట్ తీసుకుంటానండి. వీడియోకి థంబ్నెయిల్ ఇంకా వీడియో అప్లోడ్ చేస్తాను. నైట్ ఎడిట్ చేశాను కానీ జస్ట్ ఇప్పుడు అప్లోడ్ చేసుకుంటానండి.
ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే వీడియో అప్లోడ్ చేసి కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే లంచ్ చేసాము. వ్లాగ్ అయితే అప్పుడు ఏం షూట్ చేయలేదండి. ఇంక ఇక్కడైతే ఇది ఈవినింగ్ అండి. మా పాప స్కూల్ నుంచి వచ్చింది. రాగానే పాపకైతే స్నానం చేయించి పాలు పోసానండి. పాలు అయితే తాగింది. ఇంకా తాగాకైతే మా హస్బెండ్ స్వీట్ కార్న్ తీసుకొచ్చాడండి. ఇంకా స్నాక్స్ కోసం అయితే ఇక్కడ స్వీట్ కార్న్ ఉడకబెడుతున్నాను. సో ఈ మధ్యలో అంటే నిన్న కార్న్ తీసుకొచ్చాడు కదా మా హస్బెండ్, అవి గ్యారెలు చేస్తుంటే మా పాప ఏమో ఇలా ఇస్తా అనేసి అనుకుందండి. ఇంకా స్వీట్ కార్న్ అనుకొని ఉడకబెట్టి ఇవ్వమనేసి అడిగింది. నేనేమో వాటిని గ్యారెలు చేశానండి. సో అందుకనేసి మళ్ళీ అడిగింది కదా అనేసి ఈరోజు అయితే ఇవి స్వీట్ కార్న్ తీసుకొచ్చాము. ఇంకా వీటిని అయితే ఇక్కడ ఉడకబెట్టేశానండి. అవి ఉడుకుతూ ఉంటే ఇక్కడైతే బోల్ తోమేసుకుంటున్నాను. మధ్యాహ్నమే తోమాను బోళ్ళు అయితే, మళ్ళీ లంచ్ చేసిన బోళ్ళు, ఇందాక మళ్ళీ మా హస్బెండ్ టీ తాగిన బోళ్ళు అవన్నీ ఉన్నాయండి. ఇంకా అవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తోమేశానండి. ఇంక బోల్ తోమే గ్యాప్లో అయితే స్వీట్ కార్న్ కూడా ఉడికిపోయిందండి.
ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఆఫ్ చేసి మా పాపకైతే తీసుకెళ్ళి ఇచ్చేసానండి. ఇక్కడైతే నేను మళ్ళీ రాగి దోశకైతే నానబెట్టానండి ఈరోజు అయితే. ఇంకా అవైతే మిక్సీ పట్టుకుంటున్నానండి. ఫస్ట్ అయితే రైస్ మిక్సీ పడుతున్నాను. నేను అసలు యూట్యూబ్లో చూడలేదు, నార్మల్గా ఎప్పుడు ట్రై చేయలేదండి. ఒక అందాజగా ఇట్లా అనుకొని అయితే నానబెట్టేశాను. ఇవి ఎలా వస్తాయో ఏమో నాకైతే తెలియదండి. ఇక్కడైతే ఫస్ట్ కొంచెం రైస్ మినప్పప్పు అయితే మిక్సీకి పట్టేశాను. తర్వాత ఏమో కొంచెం మినపప్పు కొన్ని రాగులు మిక్సీకి పట్టానండి. ఇంకా అప్పటి వరకు బాగానే ఉంది. కానీ లాస్ట్కి అయితే ఓన్లీ రాగులే ఉంటాయి కదా, అవైతే మిక్సీ పట్టాను. కానీ అస్సలు మెత్తగా గ్రైండ్ అవ్వలేదండి. ఇంకా పట్టి పట్టి ఆ మిక్సీ జార్ మొత్తం హీట్ ఎక్కింది. ఇంకా వెంటనే నేనైతే వాటిని తీసి పక్కకు పెట్టేశానండి. మళ్ళీ మిక్సీ ఖరాబ్ అవుతుందేమో అన్నట్టు అనిపించిందండి, అంత వేడైంది మిక్సీ జార్ అయితే. ఇక్కడ చూసారు కదా, మినపప్పును కొన్ని రాగులు కలిపి ఒకసారి అయితే మిక్సీ పట్టేశాను. కొంచెం మెత్తగానే గ్రైండ్ అయిందండి. కానీ ఇప్పుడు ఓన్లీ రాగులే మిక్సీకి పట్టాను. ఇవైతే అస్సలు మెత్తగా గ్రైండ్ అవ్వట్లేదండి, కొంచెం పొట్టు పొట్టే ఉంటున్నాయి. ఇంక ఇక్కడ అయితే అస్సలు అవ్వట్లేదు కదా అనేసి ఏం చేద్దామనేసి ఈ జాల ఉంటుంది కదా, జాలలో పోసి అయితే వడగడుతున్నానండి. వడగడితే ఏమైందంటే ఓన్లీ పాల లాంటివి వచ్చాయి, మిగిలిన రాగి రాగి దానికి సంబంధించినంతా అలానే ఉండిపోయిందండి. ఇంకా దాన్ని నెక్స్ట్ టైం మళ్ళీ మిక్సీ పట్టినా కూడా అది మెత్తగా అవుతుందో కాదో తెలియదు. సో ఇదంతా మళ్ళీ వేస్ట్ పని ఎందుకనేసి అది తీసాను కదా పిప్పి లాంటిది, మళ్ళీ అది కూడా ఆ పిండిలోకి కలిపేసానండి. కలిపి అయితే మొత్తం అంతా కలిపేసి పక్కన పెట్టాను. అది వీడియో అయితే ఏం చూపెట్టలేదండి మీకైతే. ఇంకా చూడాలి ఆ దోశలు ఎలా వస్తాయో దాన్ని బట్టి నేను చేసిన ప్రాసెస్ కరెక్టా రాంగా అనేది. ఇక్కడ అయితే పిల్లలిద్దరికైతే స్నానాలు చేయించేసానండి. అంటే పాపకైతే స్కూల్ నుంచి రాగానే చేయించేసాను. బాబుకైతే ఇంక ఇంతకుముందు స్నానం చేయించానండి. బయట అయితే ఫుల్గా వర్షం పడుతుంది, ఉరుముతుంది, మెరుస్తుందండి. ఇంకా మె ఉరుముతుంటేనే నాకైతే భయం వేసిందండి. ఇప్పుడు బాబును మళ్ళీ బయటికి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి. బయటికి వెళ్ళాలంటే భయం అవుతుంది, అంత ఉరుముతుందండి. బయట అయితే మొత్తం ఇట్లా మెరిసి ఇంకా మన పక్కనే పిడుగులు పడితే ఎంత సౌండ్ వస్తుందో అంత సౌండ్ అయితే వస్తుందండి. కానీ ఇంక ఇప్పుడు తప్పదండి, బాబుకైతే చేతికి క్యానియలు పెట్టించి ఇంజక్షన్ లేపియాలి. ఇంకా వాళ్ళిద్దరు అక్కడ కూర్చోబెట్టి నేను కూడా ఫ్రెష్ అయ్యానండి. ఫ్రెష్ అయ్యి వచ్చి అయితే ఇంకా బాబుని హాస్పిటల్ తీసుకొని వెళ్ళాము. తీసుకెళ్ళి వచ్చాకైతే రైస్ పెట్టేశానండి. ఇంకా డిన్నర్ చేసాము. చేశాకైతే కొన్ని బట్టలు ఉంటే ఇంకా అవైతే మడత పెడుతున్నానండి. మా బాబు అయితే పడుకున్నాడు. ఇంకా నేను ఈ బట్టలు మడత పెడుతుంటేనే టైం అయితే eight thirty quarter to nine అవుతుందండి. ఇంకా మా పక్క పిల్లలేమో మా ఇంటికి వచ్చారు ఆడుకోవడానికని ఆ నైట్ పూట. ఇంకా వాళ్ళనైతే వాళ్ళ పేరెంట్స్ వచ్చి తీసుకొని వెళ్ళారండి. మళ్ళీ రేపు స్కూల్ ఉంది, కొంచెం తొందరగా పడుకుంటే తొందరగా లేస్తారు, మీరు ఇంత నైట్ వరకు ఆటలు ఏంటని. వాళ్ళేమో అస్సలు వెళ్ళనంటున్నారు. ఇంకా వాళ్ళనైతే వాళ్ళు తీసుకొని వెళ్ళాలండి. వాళ్ళు వెళ్ళాక ఇంకా మా పాప ఏడుపు స్టార్ట్ చేసిందండి, తను కూడా వెళ్తా అనేసి. ఇంక ఈ నైట్ పూట ఎక్కడికి వెళ్తావు అనేసి ఇంకా మా పాపనైతే గదిరిచ్చి పెట్టానండి. కొంచెంసేపు అయితే ఏడ్చేసింది. అసలే ఫీవర్ ఇప్పుడిప్పుడే తగ్గుతుందంటే మళ్ళీ నైట్ టైంలో బయట తిరిగితే బయట దోమలు ఇంకా వెదర్ అంతా చల్లగా ఉంది కదా, మళ్ళీ ఏమన్నా అవుతుందేమో అనేసి నా భయం అండి. ఇక్కడైతే మా మమ్మీ కాల్ చేసింది.
ఇంకా మా మమ్మీతో మాట్లాడుకుంటూ ఈ బట్టలు అయితే మడత పెడుతున్నానండి. సో ఇంకా ఆ పిల్లలు అయితే వెళ్ళారండి. ఇంకా వెళ్ళి మళ్ళీ వచ్చారు. మళ్ళీ వచ్చాకైతే ఇంకా నేను వెళ్ళండి అని అంటే ఇంకా వెళ్ళిపోయారండి. ఇక్కడైతే మా పాప ఏడుపు స్టార్ట్ చేసిందండి. ఇంకా వాళ్ళని ఎందుకు వెళ్ళమన్నావు అన్నట్టు ఒకటే ఏడుపండి. ఇంకా నేనైతే గట్టిగా కదిలిస్తే ఇంకా సైలెంట్ అయిపోయిందండి. సైలెంట్ అయిపోయి వెళ్ళి కూర్చొని ఇంకా స్లేట్ తీసుకొని అయితే రాస్తూ ఉందండి. ఇంకా నేనైతే ఈ బట్టలన్నీ మడత పెట్టేశానండి. మడత పెట్టేసి ఇంకా నైట్ ఈరోజు వీడియోస్ ఎడిటింగ్ పని అయితే నైట్ లెవెన్ వరకు చేసుకున్నానండి. ఫోన్ స్టోరేజ్ ఎక్కువైంది, ఇంకా మొత్తం క్లియర్ చేసేసాను. చేసి అప్పుడైతే వెళ్ళి పడుకున్నానండి. మా పాప అయితే కొద్దిసేపు అయ్యాకైతే పడుకుంది. సో పాప బాబు ఇద్దరు పడుకున్నారు. ఇంట్లో అయితే ఏ డిస్టర్బెన్స్ లేదండి. ఇంకా నాకైతే ఫ్రీ టైం దొరికింది కదా అనేసి ఇంకా వీడియోస్ ఉన్న వీడియోస్ అన్నీ ఎడిట్ చేసి ఇంకా ఫోన్ మొత్తం క్లియర్ చేశానండి. క్లియర్ చేసి వెళ్ళి పడుకునేసరికి అయితే చెప్పాను కదా టైం అయితే లెవెన్ అయిపోయిందండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.